Kudair మండల కేంద్రంలో ప్రసిద్ధి చెందిన జోడులింగాల సంగమేశ్వర స్వామి ఆలయాన్ని రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ సందర్శించారు. గురువారం సాయంత్రం టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్ చౌదరి పలువురు టీడీపీ నేతలతో కలిసి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివారి ఆశీస్సులను అందజేశారు. అలాగే గురువారం ఉదయం ఉరవకొండ నియోజకవర్గంలో జరిగిన పలు వివాహ శుభకార్యాలలో ఆయన పాల్గొన్నారు. వధూవరులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో పలువురు టీడీపీ నేతలు, కార్యకర్తలు పయ్యావుల కేశవ్ను కలిశారు. అలాగే పలువురు యువకులు ఆయనతో ఫోటోలు దిగేందుకు పోటీపడ్డారు.
జై నమః పార్వతీపతి హర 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 మహాదేవ్.